సో గాయ్స్, వీళ్ళందరూ షోమ్యాన్లే. చెప్పులు మంచిగా వేసినావు బాబా.
స్టైలిష్ సూర్యుడు, latest model, biggest blaster, looking super stylish.
చేపల అభిమానం నన్ను ఏం చేద్దాం చెప్పు.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఏదేది?
ఎన్ని పాపాలు చేశాడు ఈ పనులు చేసి పోగొట్టుకుంటాడు.
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
జీడిపప్పు నోటి దాకా పెట్టుకున్నాను. ఏ తినకూడదు సాములు సాములు అన్నారు.
నా మ్యాట్రే వేరు, నాకేం తెలీదు, బాగా తింటాను, తిరుగుతాను.
Bye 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 bye.
Hi hello guys, welcome back to our channel riding lover Anil. Today video వచ్చేసిందంటే మా ఫ్రెండ్స్ అందరు కలిసి అయ్యప్ప స్వామి మాలేసారు. ఈరోజు వాళ్ళు SHABARIMALE అయితే వెళ్తారు. ఫుడ్ ప్రిపరేషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. సో అక్కడైతే మన వాళ్ళందరూ రెడీ చేస్తారు. మనం కొంచెం లేట్ అయింది. సో ఫస్ట్ అయితే అక్కడికైతే వెళ్ళిపోదాం రండి. ఎప్పుడు పని చేయని వాళ్ళు పని చేస్తుండ్రు.
ఎవరు చూసి ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
వాడు మొత్తానికి ప్రిపరేషన్ మనోజా. చెప్పులు మంచి వేసినావు బాబా.
స్టైలిష్ సూర్యుడు, latest model, biggest blaster, looking super stylish.
ఒకటన్నా కొన్నా? కొనకొస్తున్నా దొంగకొస్తున్నా?
100 రూపాయలు చెట్టుకి.
అడ్డలేసి మధుగా పంపిస్తారు అయితే SHABARIMALEకి.
డబ్బు లేకుండా.
చేపల అభిమానం నన్ను ఏం చేద్దాం చెప్పు.
చాలా సెకలు ఉన్నారా నీలో.
సాముల ఓనర్ నువ్వే కదా?
నేనే మళ్ళీ సాములకి ఇప్పుడు అన్ని బస్సు ఇంకా
ఏదేది?
ఎన్ని పాపాలు చేశాడు ఈ పనులు చేసి పోగొట్టుకుంటాడు.
సాములో పని చేసి పోగొట్టుకుంటున్నా.
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
సాములు తినే వరకు మనకు టిఫిన్ లేదా?
అది మనకు కూడా కాదు, టిఫిన్ కాదు, వాళ్ళకి పోయేటప్పుడు దారిలో
జీడిపప్పు నోటి దాకా పెట్టుకున్నాను.
నోటి దాకా.
ఏ తినకూడదు సాములు సాములు అన్నారు.
అలా చెప్పి సాములకు సేవ చేస్తాడు.
చేసిన తెలుసు, రాత్రి పోయి సరుకులు ఎవరు తెచ్చినారు, ఏమి ఫ్రూట్స్ ఎవరు కట్ చేసినారు, టమాటా ఎవరు కట్ చేసినారు,
పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
నాని ఒకటి చేసినాడు, యాపిల్ ఒకటి చేసినాడు, ఇవన్నీ ఒకటి చేసినాడు. చేసినా కూడా ఫ్రెండ్స్.
నోరు కొడుతుంది. సాములు తినేదాకా మనకు తినకూడదంట. ఏది పాడి సగం అయిపోయింది.
అందరి కళ్ళు దాని మీదే ఉన్నాయి.
ఫ్రెండ్స్ సాములకు ఇది మంచిగా చేయాలని చెప్పి చాలా ప్రయత్నం, కానీ ఏం చేయలేదు.
తిరగరు. లక్కీ గాడు వచ్చిండు ఇక్కడ షో చేయడానికి. ఒక్క పని చేయలేడు పొద్దున్న నుంచి, ఒక షో చేస్తాడు వచ్చి.
నేనేం చేయాలా?
ఈయన తెల్ల సొక్కేసుకొని ఇప్పుడు బిల్డప్ కొడుతున్నాడు ఈడ.
కాదో పని చేసినావో అందరికీ తెలుసు. ఈడ
వీడియో తీస్తున్నాడని
మాటరాని మౌనమిది మౌన వీణగాన.
అవునవును.
అడే ఏమంత పని ఉందండి చూడండి, వీళ్ళందరూ బిల్డప్ మోకాలు. వీడు ఒకడు, వీడు number 1.
Oh, you see this guy? See this guy? Number one bullshit guy. He do the wee woo wee.
వీడు నెంబర్ 1, వీడు వీడు. ఆడ ఏం పని ఉందండి? ఏమైనా పెద్ద పని అంటారు దాన్ని? చెప్పి అగో ఈ అంకుల్ వాళ్ళ డాడీ, ఈయనంత పనికి వస్తారో, అగో వీడు అంత పనికి రాడు. అగో షో చూడు చూడు, హాఫ్ అండ్ షర్ట్ వేసుకొచ్చి సాములు కాడ వచ్చి ఏంది ఆ బిల్డప్?
పెళ్ళి అయిపోయింది మళ్ళా.
పెళ్ళయింది.
20 లీటర్లా?
సరే సరే.
సో గాయ్స్, వీళ్ళందరూ షో మ్యాన్లే.
పని చేసేలేదు కానీ అందరు బిల్డప్.
నా మ్యాట్రే వేరు, నాకేం తెలీదు, బాగా తింటాను, తిరుగుతాను.
మొత్తానికి అందరు పని చేస్తుర్రు ఈరోజు. పెళ్లి కాని పెళ్ళిళ్ళు అయితే.
సో ఫ్రెండ్స్, వినాయలు అంతా షో వరకే, కటింగ్ కానీ అన్ని మనమే చేసింది. వినాయలు షో చేస్తున్నారు, మీకు అర్థమైపోతుంది. వీడియో మొత్తం చూడండి.
ప్యాకింగ్ రెడీ అవుతుంది, అందరం కష్టపడుతున్నాం.
ఇప్పుడే మనం గుళ్ళకైతే వచ్చేసాం ఇరుముడి దగ్గరికి. వాళ్ళు మన వాళ్ళు అయితే ఇరుముడి కట్టేస్తారు. అందరు చూడండి.
అన్నస్వామి కూడా దండి అలా ఏం కాదు, గట్టిగానే ఉంటాడు అన్నస్వామి. ఇది అయిపోయిందా? అదిలేదన్నా నా బంగారు.
స్వాములు అయితే ఇరుముడి కడతారు.
ఏంట్రా
గిరిస్వామి, గురుస్వామి. కట్టుకోలేం కానీ ఇది.
ఒరే చిల్లర లేవురా. ఏ ముక్క పర, అరే ముక్క నువ్వు.
పనికర్రా పనికర్రా.
ఏ ఇటు అనుకో, ఇటు అనుకోండి.
వీడు ఎన్ని పాపాలు చేసాడు అన్ని సార్లు.
ఏ స్వామి డబ్బులు అంటే తీసుకో. చూసావా ఎటు వస్తున్నా జనము, అటు ఉంటుంది.
అట్నే ఉంటుంది.
తీసుకో స్వామి, ఒక చేయాలా?
స్వామి
పెద్దన్న.
స్వామి గురుస్వామి
శ్రీకాంత్ గురుస్వామి. గురుస్వామి దండ చెప్పి, దండ చెప్పి.
ఒకటే వేసుకుంటూ
స్పెషల్ డిజైన్ థాయిలాండ్ నుంచి.
ఈ దండ స్పెషల్ డిజైన్
థాయిలాండ్ నుంచి తెప్పించింది స్వామి.
మామూలు ఇరుముడి కట్టడం అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళు SHABARIMALE అయితే స్టార్ట్ అయిపోతారు. మన స్వామి స్పెషల్ స్వామి యాపిల్.
మొత్తానికి సాములు ఇరుముడి మొత్తం కట్టడం అయిపోయింది. ఇప్పుడు గుడి ముందు నుంచి నంది సర్కిల్ వరకు వచ్చి రౌండ్ చేసుకు అంటే ఇక్కడ నుంచి వీరభద్రస్వామి గుడి దర్శనం చేసుకొని రిటర్న్ వెళ్ళి బస్కి ఎక్కిచ్చేస్తారు. సో మొత్తానికి అయితే మన వీడియో కంటిన్యూ అవుతుంది. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
వందనమప్ప, వేలు వేలప్ప.
మామూలుగా పోయేదేమో కానీ బిల్డప్ కొట్టేది ఎక్కువ ఉంది.
ఎట్టున్నారు?
దాన్ని ఎంత సరిపోద్దా ఇంకా ఎక్కువేలా? సందీప్ నువ్వు ఎంత కమ్మినావు? 202.
ఏవో
ఏ శ్రీశైలం టెంపుల్ ఏ సార్?
నువ్వు ఏవో స్వామి స్వామి శరణం.
ఎందుకంటే ముందే ఎక్కి చూడలేదు, గెలుపుతున్నప్పుడే స్వామి ముందే ఎక్కి
యాపిల్ స్వామి, యాపిల్ స్వామి,
యాపిల్ స్వామి ముందే
అట్లుంటది మనతోని.
చూడు, ఎవరు ఎక్క ముందే సీట్ ఆడబోతాని ముందే కూర్చుండు. సాములకు తెచ్చిచ్చేది లేదు కానీ వేసుకునేది మాత్రం మస్తు 4-5. అశోక్ స్వామి తొందర పెళ్లి కావాలని చెప్పి పనులు చేస్తుండు.
ఇక్కడ కూర్చొని అవతల ఎలా
తొందర పెళ్ళి అయిద్దిలేగా.
క్రాస్ పోయినప్పుడు లోపల బెండ్ తీయాలి, దానికి బెండ్ తీసేసి పంపి.
అదేదో తీసుకుని
ఎప్పుడైనా పని చేయకూడదు చెప్తా ఉన్నా.
రేపు
ఏఈ అంటే ఇంజనీరింగ్ కాబట్టి.
బేరా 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 బేరా.
బాయ్ చెప్పు, జాగ్రత్త చెప్పు.
సందీప్ స్వామి బాయ్ స్వామి, బాయ్ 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 బాయ్. మొత్తానికి శ్యాములు అయితే వెళ్ళిపోయినారు. సో ఈ వీడియో ఇంతటితో ఎంజాయ్ చేస్తున్నా. మొత్తానికి ఈ వీడియో ఇంతటితో ఎంజాయ్ చేస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసేద్దాం.
చెప్పు చెయ్యకు. బాయ్.
బాయ్.
నెక్స్ట్ వీడియో లైక్ చేయండి.